Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నాయన ప్రభా, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడండి అయ్యా. ప్రతి ఒక్కరిని నీ వాక్కుతో నాయన ప్రభా మీరే మేల్కొల్పి నీ సత్యాన్ని బోధించి మాలో ఉన్నటువంటి అపవిత్రతను తొలగించి నీ ప్రియ కుమారులుగా నీ ప్రియ కుమార్తెలుగా మీరే మమ్మల్ని నడిపించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, శ్రమ లేకుండా ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక శ్రమ ఉంటూనే ఉంటుంది. మరి ఆ శ్రమను పరీక్షించే పరికరము ఏమైనా ఉందా అనేది మనం చూసినట్లయితే, శ్రమను పరీక్షించే పరికరము ఉందండి. ఏంటి అంటారా? ఇండ్యూరింగ్ అంటే సహించేది, ఓర్చుకునేది, ఓర్పు, సహనము. శ్రమను కొలిచే పరికరము ఓర్పు, సహనము, సహించేది. ప్రతి ఒక్కరికి మూడు రకాల శ్రమలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. ఒకటి మానసిక సంబంధమైన శ్రమ, రెండు శారీరక సంబంధమైన శ్రమ, మూడు ఆత్మీయ జీవితంకు సంబంధించినటువంటి శ్రమ. ఈ మూడు ప్రతి ఒక్కరికి ఉంటాయి. మొట్టమొదటిగా శారీరక సంబంధమైన శ్రమ ఏంటి అంటే ఆకలి, దప్పిక, పెయిన్, నొప్పి, మనల్ని ఎవరైనా ఇబ్బందులు పెట్టినప్పుడు కలిగే బాధ. ఇవి ఫిజికల్ పెయిన్స్ అంటారు. వీటి ద్వారా ఓర్చుకునే వారు చాలామంది ఉంటారు, ఓర్చుకోలేని వారు కూడా ఉంటారు. యేసు ప్రభు వారు ఈ మూడింటిని కూడా చవి చూశారు. మనకన్నా ఎక్కువగా ఆయన సమస్తమును కూడా చవి చూశారు, పాపము లేని వానిగా జీవించారు. మరి మనము వాటిని తట్టుకోవడం కష్టం, కానీ మనం కూడా ప్రభువు మనకు మాదిరి కనుక మనం కూడా సహించుకోవాలి, ఓర్చుకోవాలి. ఆకలిని, దప్పికను, మన మీద ఎవరైనా లేనిపోని మాటలు అన్నప్పటికీ కూడా వాటిని ఓర్చుకునుట నేర్చుకోవాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. రెండోదిగా మనం చూసినట్లయితే మానసిక సంబంధమైన శ్రమ. మనం నమ్మించి మోసం చేసే వ్యక్తులు చాలామంది ఉంటారు. ఎక్కడి నుంచో రారు, మన సొంత వాళ్ళే, నా అన్న వాళ్ళే, మన తోబుట్టువులే, మన తమ్ముళ్ళే, మన అన్నలే, మన అక్కలే, మన చెల్లుళ్ళే. అంతకన్నా మరి ముఖ్యంగా భర్త కావచ్చు, మానసికంగా బాధ పెట్టేవాళ్ళు, భార్య కావచ్చు, స్నేహితులు కావచ్చు.
మనల్ని నమ్మించి నిలువున ముంచేస్తే ఆ బాధని ఎవరు తట్టుకోగలరు? తట్టుకోవటం చాలా కష్టమవుతుంది. ఫుట్బాల్ దిగ్గజం అయినటువంటి పిల్లే, ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి గొప్ప వ్యక్తి. అతడు ఒకసారి న్యూస్ పేపర్ చదివి చాలా కృంగిపోయాడట, ఎంతో బాధపడ్డాడంట. ఏంటి అంటే డ్రగ్స్ పట్టివేతలో డ్రగ్స్లో తన కుమారుడు పట్టివేత, డ్రగ్స్ తీసుకుంటూ తన కుమారుడు పట్టుకున్నారట పోలీసులు. ఆ వార్త విని చాలా వేదన భరించాడు, తట్టుకోలేకపోయాడు, భరించలేకపోయాడు. అలాగే దావీదును చూడొచ్చు. దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము దావీదును చంపాలని ఎంతగానో తిరుగుబాటు చేశాడు. ఆ వార్తను దావీదు భరించలేకపోయాడు. ఇవన్నీ కూడా మానసిక సంబంధమైన శ్రమలు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభు వారి ఆయన ప్రక్కనే ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా, అలాగే తన సొంత ఊరు వారు నజరేతు ప్రజలు, అంతేకాదు యూదులు, వీరందరూ కూడా యేసు ప్రభు మీద దగ్గరుంటూ ఆయన ద్వారా మేలు పొందుతూ కూడా ఆయనను ఏదో రకంగా మోసం చేయాలని చూసిన వారే అనేకులు ఉన్నారు. జీవితంలో కూడా మనల్ని నమ్మించి మోసం చేసిన వారు ఎవరైతే ఉన్నారో మనం ఓర్చుకుంటూ నేర్చుకోవాలి. మూడోదిగా స్పిరిచువల్ పెయిన్, ఆత్మీయ సంబంధమైన శ్రమ. దీనికి మరి ముఖ్యంగా పాపమే, సిన్ మనల్ని ఆత్మీయ స్థితి నుండి దిగజార్చేస్తుంది. ఉదాహరణకు దావీదు చేసినటువంటి పాపము తన జీవితంలో ఒక పెద్ద మచ్చగా ఉండిపోయింది. చూసారా, ఇప్పటికి కూడా దావీదు దేవుని హృదయానుసారుడు అంటాం, మరలా పాపం చేసి బత్షెబతో ఇది ఖచ్చితంగా అలా కొనసాగుతూనే ఉంది. అదొక మచ్చగా ఉండిపోయింది దావీదు యొక్క జీవితంలో. పౌలు భక్తుడు అంటాడు, ఛీ, ఈ పనికి మాలిన శరీరము వద్దనుకున్న పాపపు లోక ఆలోచనల మీదే శోధిస్తుంది అంటాడు. అంతేకాదు ఆయన అంటాడు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24వ వచనంలో, నేను ఎంత దౌర్భాగ్యుని అంటాడు. 18వ వచనంలో అంటాడు, నేను చేయకూడదు అనుకుంటున్నాను కానీ చేసేస్తున్నాను, ఏమి మంచి చేయాలనుకుంటున్నాను కానీ మంచికి బదులుగా కీడు చేసేస్తున్నాను అంటూ, అది నాయందు నివసించు పాపమే గాని ఇక నేను కాదు అంటాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆత్మీయ స్థితి నుంచి దిగజార్చేది ఏంటంటే మనం చేసే పాపమే దేవునికి దూరం చేస్తుంది. ఈ మూడు పెయిన్స్ ఈ మూడు రకాల పెయిన్స్ తట్టుకోలేక చాలామంది సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అది తప్పు. మనం అలా చేయకూడదు. ఓర్చుకుంటే, భరిస్తే, నిదానించి చూస్తే, ఆలోచిస్తే, కంగారు పడకుండా చనికావేశంతో వెళ్ళిపోయి మనం రాంగ్ చేయకూడదు. ఎప్పుడు కూడా భరించాలి, ఓర్చుకోవాలి. సహించుకుంటే మనకు గొప్ప విడుదల కలుగుతుంది. ప్రభుపై భారం పెట్టి మనం ఎప్పుడైతే సహించుకుంటామో చక్కటి విడుదల పొందుకోగలం. ప్రతి దానికి కూడా ఒక రెమెడీ అంటూ ఉంటుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. దేనికి కూడా కంగారు పడవద్దు. నీకు నీ వల్ల కానిది ఉండొచ్చు, దానికి కూడా ఒక రెమెడీ అంటూ ఉంటుంది, ఖచ్చితంగా ఉండకపోదు. ఆలోచించు, నిదానంగా చూడు, ప్రభు మీద ఆధారపడు, నీ సమస్యను ప్రభుకు అప్పగించు. కంగారు పడి నువ్వు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం అంటాడు, నిరీక్షణ గలవారే శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండమంటున్నాడు. అలాగే నిరీక్షణ, శ్రమ, ప్రార్థన ఏమి నేర్పుతుంది అంటే, నిరీక్షణ మనకు ఆనందాన్ని నేర్పుతుంది, శ్రమ మనకు ఓర్పును నేర్పుతుంది, ప్రార్థన పట్టుదలతో మనం ముందుకు సాగి వెళ్ళేవారిగా ఉంటాం. అంతేకాదు, ప్రతి ఒక్కరికి కూడా ఓరిమి అవసరమని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 36వ వచనంలో కూడా భక్తుడు తెలియజేస్తున్నాడు. నెల్సన్ మండేలా మనందరికీ తెలుసు, నల్ల జాతీయుడు. 27 సంవత్సరాలు ఆయన జీవిత ఖైదీగా ఉన్నాడు. ఆ 27 సంవత్సరాలు ఓర్చుకున్నాడు కనుకనే సౌత్ ఆఫ్రికాకు ప్రెసిడెంట్గా అయ్యాడు. అలాగే యోసేపును చూస్తే యోసేపు కూడా అదే స్థితిలో చెయ్యని నేరానికి ఆయన జైలుకి వెళ్ళాడు. దాన్ని ఓర్చుకున్నాడు, సహించాడు కనుకనే ఈజిప్టుకు ప్రెసిడెంట్ అయ్యాడు. వీరందరూ కూడా పరీక్షలలో శ్రమ పడుతూ ఓర్పుతో నిరీక్షణ గలవారే ప్రార్థన యందు పట్టుదలతో ఉన్నారు కనుకనే వారు ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి వారు విడుదల పొందుకున్నారు. అట్లా ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనకు అనేక రకాల శ్రమలు, మనకి అనేక రకాల శ్రమలు శోధనలు ఉండొచ్చు. మనము నిరీక్షణ గలవారే ప్రార్థన యందు పట్టుదలతో కలిగి మన సమస్య, మన శ్రమ, మన శోధనను ప్రభువుకు అప్పగించి ప్రభు మీద ఆధారపడితే ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఈ మాటలు దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చి ఫలింప చేయును గాక. ఆమేన్. God bless you.